Welcome to HarshithInstitute. ఈరోజు కూడా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఒక మూడు అంశాలు మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. వాటిలో మొట్టమొదటిది దక్షిణాసియాలో తొలి స్వలింగ వివాహం అనేది అంశం మీద ఒకసారి చూద్దాం. తర్వాత రువాండా పార్లమెంట్లో మహిళల శాతం ఏ విధంగా ఉన్నారు అనేది రెండో పాయింట్గా చూద్దాం. మూడో పాయింట్ ప్రపంచంలోనే అత్యధిక. Welcome to HarshithInstitute. ఒక మంచి నోటిఫికేషన్తో ఒక మంచి విషయంతో మేము ముందుకు రావడం అనేది జరిగింది. యాక్చువల్గా మన స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ మరియు బయట స్టూడెంట్స్ చాలామంది కూడా చాలామంది ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకుని ఈవెంట్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆ మెయిన్స్కి ప్రిపేర్ అయినటువంటి ఈ స్టూడెంట్స్లో ఆల్రెడీ మన దగ్గర ఒక రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. ప్రజెంట్ రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అయితే మనకి ఏంటంటే మన యొక్క మనకు అనేక మంది కాల్ చేసి సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అట్లా సంబంధించినటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుంటున్నారు. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కూడా జరుగుతుంది. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కొంతమంది వస్తున్నారు, రెగ్యులర్ బ్యాచ్కి కొంతమంది రావడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా ఈ వచ్చేటువంటి ఫ్లోటింగ్ని దృష్టిలో పెట్టుకుని coming Sunday sorry coming Monday వచ్చే సోమవారం మరలా నూతన బ్యాచ్ అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది, న్యూ బ్యాచ్. కాబట్టి ఇక్కడ మనకి నూతన బ్యాచ్ ప్రారంభం, న్యూ బ్యాచ్ స్టార్ట్స్ ఎస్ఐ ఏపీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్ మెయిన్స్. యాక్చువల్గా ఒక విషయం గమనించినట్లయితే మనకి జెంట్స్ విషయంగా వచ్చినప్పటికీ కొద్దిగా కాంపిటీషన్ ఉంది, కొంచెం కాంపిటీషన్ ఉంది. కానీ లేడీస్కి మాత్రం అనుకున్నంత కాంపిటీషన్ అనేది లేదు. ఇప్పటి కనుక ఎవరైతే కష్టపడి చదువుతారో, ఆల్రెడీ మీరు ఒక రెండు స్టెప్పులు ఇప్పుడు మనకి స్టేజ్ వన్ స్టేజ్ టూ దాటేశారు, ప్రిలిమ్స్ కంప్లీట్ చేశారు, ఈవెంట్స్లో కూడా క్వాలిఫై అయ్యారు, మంచి అవకాశం ఇది. ఇటువంటి అవకాశం మరలా మరలా ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయాలి, లెసన్స్ వినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటికి సంబంధించినటువంటి లెసన్స్ వినాలి, జాగ్రత్తగా లెసన్స్ వినాలి. అర్థమెటిక్, రీజనింగ్ వాటికి సంబంధించినటువంటి, అలాగే ఇంగ్లీషు, నెక్స్ట్ జిఎస్ పార్ట్కి సంబంధించినటువంటిది ప్రతి లెసన్ని చాలా క్షుణ్ణంగా వినాలి. ఒకప్పుడులా లేదండి పేపరు. ఒకప్పుడు కానిస్టేబుల్ పేపర్ అంటే ఈజీగా ఉండేది, ఇప్పుడు స్టాండర్డ్ అనేది చాలా దారుణంగా పెరిగిపోయింది. చాలా స్టాండర్డ్గా ఇస్తున్నాడు పేపరు. కాబట్టి మనం తక్కువ అంచనా వేయొద్దు, మీరు పేపర్ని తక్కువ అంచనా వేయొద్దు. ఏదో కానిస్టేబుల్ పేపర్ కదా తక్కువగా ఉంటుంది అని అనుకోవద్దు, చాలా స్టాండర్డ్ ఉంటుంది పేపర్లో. కాబట్టి డెప్త్గా ప్రిపేర్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయండి. ఆ రాసే ఎగ్జామ్స్ కూడా మార్కెట్లో ఏది పడి దొరికితేది ఏదో పుస్తకం కొనేసి దాంట్లో ఉన్నటువంటి మార్క్ టెస్టులు రాయడం కాదు. వాళ్ళు బ్లూ ప్రింట్ మనకి ఆ సిలబస్ ప్రకారం ఉన్నటువంటి బ్లూ ప్రింట్ ఫాలో అవుతున్నారా లేదా, క్వశ్చన్ పేపర్లో వాళ్ళు ఇచ్చిన వెయిటేజ్ ఫాలో అవుతున్నారా లేదా అనే విషయాన్ని గమనించి ఎవరైతే మోడల్ పేపర్ తయారు చేస్తారో ఆ మోడల్ పేపర్ను మాత్రమే ప్రిపేర్ మీరు శ్రద్ధగా చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే దాంట్లో ఏ సిలబస్కి ఎంతంత, అప్పుడు మనకి అర్థమెటిక్ ఎలాగా, రీజనింగ్ ఎలాగా, ప్యూర్ మ్యాథ్స్ ఏ విధంగా ఉంటుంది, జీఎస్కి ఎన్ని మార్కులు ఇవ్వాలి, ఇంగ్లీష్కి ఎన్ని మార్కులు ఉంటుంది, మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ఏ ఏ పార్ట్ల నుంచి ఇస్తారు, ఏ విధంగా ఇస్తున్నారు, ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక బ్లూ ప్రింట్ ప్రకారం ఎవరైతే మోడల్ పేపర్ తయారు చేస్తారో అది మనకి అథెంటిక్ మోడల్ పేపర్. కాబట్టి అంత స్టాండర్డ్గా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో మనం తయారు చేస్తున్నాం మోడల్ పేపర్స్. అదేవిధంగా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో మనం రెగ్యులర్గా క్లాసెస్ అనేవి నిర్వహించుకుంటున్నాం. అలాగే డైలీ టెస్ట్లని, వీక్లీ టెస్ట్లని, గ్రాండ్ టెస్ట్లని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వచ్చేటువంటి ఎవరైతే ఇప్పటి వరకు కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు తప్పనిసరిగా వచ్చేటటువంటి సోమవారం మండే కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విజేతలుగా నిలవండి. Thank you, thank you very much. భాషలు మాట్లాడే దేశం ఏ దేశం అనేది మూడు అంశాల గురించి బ్రీఫ్గా చూద్దాం. Matter of five minutes. Okay, first నేపాల్లో తొలిసారిగా స్వలింగ జంట తమ మ్యారేజ్ను అధికారికంగా నమోదు చేసుకోవడం అనేది జరిగింది. లామ్జంగ్ జిల్లా డోర్జీ గ్రామంలో ట్రాన్స్జెండర్ మహిళ అయినటువంటి మాయా కురుంగ్ గే సురేంద్ర పాండేల మ్యారేజ్ చట్టబద్ధంగా రిజిస్టర్ అవడం అనేది జరిగింది. దీంతో దక్షిణాసియా దేశంలో స్వలింగ వివాహం చేసుకున్నటువంటి, అంటే స్వలింగ వివాహం అధికారికంగా చేసుకున్నటువంటి మొట్టమొదటి జంటగా ఈ జంట నిలిచింది. అంతేకాకుండా ఈ దక్షిణాసియా దేశంలో ఇటువంటి స్వలింగ వివాహం చేసుకున్నటువంటి మొట్టమొదటి దేశంగా ఈ యొక్క నేపాల్ నిలవడం అనేది జరిగింది. మిగతా అంటే స్వలింగ వివాహాలు జరుగుతూ ఉంటాయి, కానీ చట్టబద్ధంగా జరిగినటువంటి దేశంగా నేపాల్ నిలవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూద్దాం. రెండో పాయింట్. ఓకే, రెండో అంశం ఏంటో చూద్దాం. రువాండా పార్లమెంట్లో అరవై ఒక్క శాతం మంది మహిళలు ఉన్నారు. రువాండా పార్లమెంట్ అరవై ఒక్క శాతం మంది మహిళలతో నిండి ఉండడం అనేది జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మహిళల సంఖ్య అంటే ఒక శాసనసభలో, ఒక పార్లమెంట్లో మహిళల సంఖ్య అధికంగా ఉన్నటువంటి ఏకైక దేశం రువాండా. ఈ విధంగా ఎందుకు ఏర్పడిందంటే వలస పాలన ద్వారా ఉద్భవించినటువంటి హుటులు మరియు టుట్సీల మధ్య జాతిపరమైనటువంటి వైరం, జాతిపరమైన పరమైనటువంటి ఉద్రిక్తతలు దశాబ్దాల తరబడి సంఘర్షణకు దారితీసే అనేక సంవత్సరాల పాటు ఇవి వీళ్ళిద్దరూ పురుషులు అంటే హుటులు మరియు టుట్సీలు వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకోవడం వల్ల అక్కడ పురుషుల యొక్క సంఖ్య క్రమేపీ తగ్గిపోవడం అనేది జరిగింది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో విషాదకరమైనటువంటి రువాండా మారణ హోమానికి దారితీసింది. ఈ హింసాకాండలో పెద్ద సంఖ్యలో పురుషులు చంపబడ్డారు. కొన్ని లక్షల మంది పురుషులు ఆ యొక్క యుద్ధంలో, ఆ యొక్క హుటులు టుట్సీల ఆ జాతిపరమైనటువంటి వైరంలో అనేక లక్షల మంది పురుషులు చనిపోవడం అనేది జరిగింది. ఇక స్త్రీల సంఖ్య అనేది మిగిలిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి అదొక కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రపంచంలోనే అత్యధిక శాతం మహిళలుగా ఉన్నటువంటి పార్లమెంటుగా నిలిచినటువంటి పార్లమెంటు రువాండా పార్లమెంట్ అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ చూద్దాం. మూడో అంశం, ప్రపంచంలోనే అత్యధిక భాషలో వాడుకలో ఉన్నటువంటి దేశంగా న్యూగినియా ఇటీవల కాలంలో రికార్డుల్లో చోటు సంపాదించుకుంది.
ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల ఐదు వందల పైగా భాషలు వాడుకలో ఉండగా అందులో ఎనిమిది వందల నలభై భాషలు ఈ యొక్క ఒక న్యూగిని అనేటువంటి ఒక చిన్న దేశంలో వాడుకలో ఉన్నట్లు వెల్లడైంది. దీంతో ప్రపంచంలోనే అత్యధిక భాషల వాడుకలో ఉన్నటువంటి దేశంగా పుపువా న్యూగినియా రికార్డులకు ఎక్కడం అనేది జరిగింది. ఆసియా ఖండానికి ఆస్ట్రేలియా ఖండానికి మధ్యలో ఒక చిన్న దీవిలాగా ఉన్నటువంటి నాలుగు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం ఉన్నటువంటి ఈ యొక్క న్యూగిని అనేటువంటి దేశంలో ప్రపంచంలోనే ఎవ్వరు కూడా మాట్లాడినటువంటి అన్ని భాషలు సుమారుగా ఎనిమిది వందల నలభై భాషలు ఆ యొక్క న్యూగినియా దేశంలో మాట్లాడడం అనేది జరుగుతుంది. కాబట్టి అతి చిన్న దేశం, ప్రపంచంలో ఎక్కువ మా భాషలు మాట్లాడే దేశంగా మనకి న్యూగినియా అనేది ఇటీవల కాలంలో వార్తల్లోకి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మనకి examination point of view important. తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాసుకోండి. ఈ యొక్క వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. All the best.